ఫ్రెండ్స్, ఈరోజు కరెంట్ అఫైర్స్ న్యూస్ పేపర్లో వచ్చిన అంశాలు. అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ 2024 గెలుచుకున్న రచన ఏది? అంటే అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ గెలుచుకున్న బుక్ ఏది? The Sparrow, Spare, Kairos, Victory City. So correct answer వచ్చేసి కైరోస్. సో దీన్ని రచించింది జెన్నీ ఎర్ఫెన్బెక్. జెన్నీ ఎర్ఫెన్బెక్ జర్మనీకి సంబంధించిన వ్యక్తి. దీన్ని అనువాదం చేసింది మైకెల్ హాఫ్మ్యాన్. Michael Hoffman. So ఇది మనకు అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ అనేది మనకు 2005లో ప్రారంభమైంది. ప్రైజ్ మనీ వచ్చేసి 50,000 యూరోలు. ఇది ఇంగ్లీష్లోకి అనువాదమైన రచనకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా యూకే లేదా ఐర్లాండ్లో పబ్లిష్ అయి ఉండాలి. సో ఇది దీనికి సంబంధించి అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ 2024 గెలుచుకుంది ఎవరు అంటే కైరోస్ అనే బుక్. ఇది రాసింది జెన్నిఫర్ ఎర్ఫెన్బెక్, అనువాదం చేసింది మైకెల్ హాఫ్మ్యాన్. నెక్స్ట్ చూద్దాం. ప్రతిష్టాత్మకమైన ATD బెస్ట్ అవార్డ్స్ 2024లో మూడో స్థానం పొందిన భారతీయ సంస్థ. ATD అంటే association for talent development, association for talent development. So ఇది అమెరికాకు చెందిన సంస్థ. సో ఇది ఇచ్చే బెస్ట్ అవార్డ్స్ అనేది ఎవరికి వచ్చింది అంటే Adani energy, Tata Motors, ONGC, NTPC. So ఇది కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి NTPCకి ఈ అవార్డు రావడం జరిగింది. ఖగోళ శాస్త్ర విభాగంలో షా అవార్డు ఎవరు గెలుచుకున్నారు? Svilethian, Peter Sarnak, Srinivas R Kulkarni. Srinivas R Kulkarni అనేది కరెక్ట్ ఆన్సర్. సో ఖగోళ శాస్త్ర విభాగంలో ఇతనికి, పీటర్ సార్నాక్ ఏమో మ్యాథమెటిక్స్లో, వీరికి లైఫ్ సైన్సెస్ అండ్ మెడిసిన్లో వీళ్ళకి రావడం జరిగింది స్వీలేతియన్కి. ఈ స్వీలేతియన్తో పాటు స్టూవర్ట్ ఆర్కిన్ కూడా మెడిసిన్ మరియు లైఫ్ సైన్స్ రావడం జరిగింది.
ఈ కింది ప్రవచనాలను పరిగణలోకి తీసుకోండి. ఏ ఎన్నికల అనంతరం కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వానికి 2.11 లక్షల కోట్ల డివిడెండ్ రూపంలో చెల్లించేందుకు ఆర్బీఐ ఆమోదం తెలిపింది. 2024-25 తాత్కాలిక బడ్జెట్లో ప్రభుత్వం అంచనా వేసిన 102 లక్షల కోట్లకు రెట్టింపు మొత్తాన్ని చెల్లించాలని నిర్ణయించింది. అంటే ఇక్కడ ఇప్పుడు మనకు ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ ఏర్పడే గవర్నమెంట్కి 2 లక్షల కోట్లు డివిడెండ్ ఇచ్చేందుకు ఆర్బీఐ ఆమోదం తెలిపిందని ఫస్ట్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది రీసెంట్గా ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన తాత్కాలిక బడ్జెట్లో అంచనా వేసింది ఎంత అంటే 1.02. సో దానికి ఇప్పుడు ఇది డబుల్ అయిపోయిందని చెప్తున్నారు. సో ఈ రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ స్టేట్మెంట్లే. మనకు నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్స్లో ఈ అమౌంట్ గుర్తుపెట్టుకోవాలి, ఎంత డివిడెండ్గా ఇవ్వబోతున్నారు అనేది. కజకిస్తాన్లో జరిగిన 3వ ఎల్డోరా కప్, ఇది బాక్సింగ్కి సంబంధించింది. సో ఇందులో మొత్తం ఇండియా ఎన్ని మెడల్స్ గెలుచుకుంది అనేది question. So 12, 13, 21, 10. Correct answer వచ్చేసి 12. సో దీనికి సంబంధించి ఇది కజకిస్తాన్ రాజధాని ఆస్థానాలో జరిగింది. సో ఇక్కడ మొత్తంగా మనకు 12 మెడల్స్లో 2 gold, 2 silver and 8 bronze గెలుచుకోవడం జరిగింది. ఈ 2 గోల్డ్ మెడల్స్ కూడా 48 కేజీల విభాగంలో మీనాక్షి, 52 కేజీల విభాగంలో తెలంగాణకు చెందిన నిఖత్ జరీన్ గెలుచుకోవడం జరిగింది.